Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి కమర్షియల్ సైట్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి 100 అడుగుల inner road, inner ring road, Ramavarappadu to Gollapudi Hyderabad కలిసే 100 అడుగుల రోడ్డు అండి. దీని దగ్గరలో డెవలప్మెంట్స్, అమెజాన్ వాళ్ళ గోడౌన్లు, అపార్ట్మెంట్స్, డీమార్టు, ఆర్సీఎం వాళ్ళ స్కూలు, దుర్గా నెయ్యి గోడాలు. దీనికి 1 కిలోమీటర్లో అండి. ఇవన్నీ వచ్చేసరికి కొత్తగా వేస్తున్న పశ్చిమాన highway bypass road, Pedda Otipalli to Kaja tollgate, Kaja tollgate Chennai Kaja టోల్గేట్కి వెళ్ళే బైపాస్ రోడ్డు మనకి ఇక్కడి నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది, కిలోమీటర్న్నర అండి. రామవరప్పాడు 2 కిలోమీటర్లు. చూస్తున్నారు కదండి, దుర్గా నెయ్యి కంపెనీ, డీమార్టు, ఆర్సీఎం వాళ్ళ స్కూల్స్ అవి. ఇది వచ్చేసరికి గుణదల కార్పొరేషన్లో ఉంది. మనకి విజయవాడ 7 కిలోమీటర్లు, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ 7 కిలోమీటర్లు. వీటి దగ్గరలో లేఅవుట్ వెంచర్లు, విల్లాసు, వడా లేఅవుట్ అయినా అపార్ట్మెంట్స్లకే కానీ చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్స్ కానీ విల్లాసే కానీ లేఅవుట్ వెంచర్లు ఉన్నాయి. ఇది రెసిడెన్సీకే కానీ అపార్ట్మెంట్లకే కానీ హాస్పిటల్కే కానీ చిన్న చిన్న గోడాలకే కానీ కంపెనీలకే కానీ చిన్న కంపెనీలకే కానీ బాగా ఉపయోగపడిద్దండి కమర్షియల్ సైటు. ఇదేనండి పడమర ఉత్తరం కార్నరు. వీటి డైమండ్స్ వచ్చేసరికి ఉత్తరం 70, పడమర వచ్చేసరికి 180. ఇది 33 అడుగుల రోడ్డు అండి. పడమర వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. ఇది కార్పొరేషన్లో ఉంది. దీని ధర వచ్చేసరికి గజం 50,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.